ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, సింహరాశి వారికి ఆదాయం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎవరికైనా బదిలీలు అయ్యే అవకాశం కూడా ఈ రాశిలోని వారికి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఈ ప్లేస్ నుంచి ఆ ప్లేస్ కానీ, ఆ ప్లేస్ నుంచి ఆ ప్లేస్ కానీ అలా అనుకోకుండా స్థాన చలనము అని అంటారు. అలాంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త అవసరము. ఉదరానికి సంబంధించి అంటే పొట్టకి సంబంధించి కొంచెం జాగ్రత్తగా ఉండడం అవసరము. అంటే ఏదైనా గ్యాస్ ఫామ్ అవ్వటం కావచ్చు, లేకపోతే తిన్నది త్వరగా అరగకపోవటం విషయంగా కావచ్చు, ఇలాంటివి చిన్న చిన్నవి చోటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఇందులోని విద్యార్థిని విద్యార్థులు కూడా రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది సింహరాశి వాళ్ళు. మరొకటి ఏంటంటే ఈ రాశి వాళ్ళు ప్రధానంగా చేయవలసింది ఈ నెల మొత్తం కూడా ప్రతి ఆదివారము సూర్య భగవానునికి నీళ్లలో కొద్దిగా బెల్లము అనేది వేసి ఆ బెల్లపు నీళ్లతో సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వడం చాలా చాలా మంచిది. అలాగే ప్రతి ఆదివారం కూడా గోమాతకి కొంచెం బెల్లం తినిపించటము అనేది కూడా చెప్పదగ్గ సూచన. వీలైతే ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయటం చాలా చాలా మంచిది. శుభాలు చేకూరుతాయి. ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది, ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. మంచి మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.